పైకెత్తాలా.
జై ఆదివాసీ, జై చడాలమ్మ, జై చడాలమ్మ.
జై ఆదివాసీ, జై చడాలమ్మ, జై చడాలమ్మ.
చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను విజయవంతం చేయాలి.
తొలగించాలి, తొలగించాలి,
ఆదివాసీ మహిళల సదస్సును విజయవంతం చేయాలి.
విజయవంతం చేయాలి,
ఆదివాసీ మహిళల సదస్సును.
విజయవంతం చేయాలి.
జై చడాలమ్మ.
జై చడాలమ్మ.
జోహార్ సోయం గంగులు దాదాకు, జోహార్ సోయం గంగులు దాదాకు. చరిత్రలో ఎందరో మహానుభావులు, వాళ్ళ వల్లనే ఈ దేశం ఏర్పడ్డది. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి ఈ యొక్క భారత రాజ్యాంగంలో హక్కులు దక్కినాయి. ప్రత్యేకించి ఆదివాసీ సమాజానికి హక్కులు దక్కడంలో ఆనాటి మరి పోరాట వీరులు, అక్కడ చూసుకుంటే ఆదిలాబాద్ చూసుకుంటే మనకి కొమరం భీం దాదా నిజాం పైన జల్ జంగిల్ జమీన్ పై హక్కుల కోసం పోరాటం వల్ల ఆ ప్రాంతమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవిష్యత్ తరాలకు కూడా ఆయన ఒక పోరాట స్ఫూర్తిని అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరి పెద్ద ఎత్తున మ్యూజియంలో ఏర్పాటు చేయడం కావచ్చు, దాన్ని దేశవ్యాప్తంగా కూడా కొమరం భీం పోరాటం తెలుసుకోవడానికి ఆ కేంద్ర ప్రభుత్వం కూడా తగినటువంటి ఆ సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా యొక్క ఆదివాసీ సమాజం తరఫున గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే మొన్ననే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క జోడ మన యొక్క జోడేఘాట్లో ఈ యొక్క కొమరం భీం వర్ధంతి కూడా అధికారికంగా నిర్వహించింది. వారికి కూడా రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అటువంటి సమకాలికుడు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మే పన్నెండులో వీరమరణం పొందిన ఈ గడ్డ మీదనే. ఇది జమేదార్ బంజారా, దమ్మపేట మండలం, ఆ పూర్వము ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఇప్పుడు ప్రస్తుతము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మన యొక్క సోయం గంగులు కూడా చరిత్ర మొత్తం చూసుకుంటే, మనం చరిత్ర తీసుకుంటే ఆయన బాల్యంకి వచ్చిన తర్వాత ఇక్కడ అటువంటి నిజాం నిరంకుశ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి రజాకారులు మొత్తం కూడా బడుగు బలహీన బహుజన వర్గాలతో పాటు ఆదివాసీల పైన కూడా తీవ్రంగా నిర్బంధం విధిస్తూ, దాడులు చేస్తూ, స్త్రీలపై అఘాయిత్యాలు అత్యాచారాలు చేస్తూ చాలా భయభ్రాంతులకు గురి చేసినటువంటి రోజుల్లో కూడా మరి సోయం గంగులు గారు ప్రత్యేకించి పేరంటాల పిల్లనటువంటి ఒక బాలానంద స్వామి ఆ దగ్గర ఉన్నటువంటి ఆ సింగరాజు గారి దగ్గర శిష్యకం చేస్తూ ఈ యొక్క జాతి కోసం ఎట్లా పోరాడాలని చెప్పి మెలకువలు నేర్చుకుని దాని తర్వాత మరి ఆ సింగరాజు గారు యూనియన్ సైన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ బాధ్యత తాను చేపట్టి ఇక్కడ ఇటువంటి రజాకారులపై కావచ్చు, భూస్వాములపై దాడి చేసి ఈ ప్రాంత ప్రజలకు కూడా కొంత విముక్తి, ఆ భూమిపై హక్కులు దక్కేలా చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మరి ఆ చరిత్ర కూడా వెలికి తీయాల్సిన బాధ్యత ఇప్పుడు ఉండే రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉందని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు చూస్తే మనం ఇక్కడ చూసుకుంటే ఆ ఆయన వంశీకులు అందరూ కూడా అందరూ కూడా దాదాపు అంతరించిపోయారు. మనకి ఇక్కడ ఇచ్చినటువంటి పెద్దలు ఇచ్చినటువంటి సమాచారం స్వయం ఆ వీరభద్రం గారు కావచ్చు, మిగిలిన స్వయం వంశీకులు కావచ్చు, అదేవిధంగా ఆయనతో పాటు పనిచేసినటువంటి కుంజ కుంజ సూర్య గారు కావచ్చు, వారందరూ కూడా ఇచ్చిన సమాచారం మేరకు వారు స్వయం గంగులు వారితో పాటు వారి తమ్ముళ్ళు ఆ రాజులు గారు, ముత్యాల గారు, తర్వాత వారు మరణించిన తర్వాత వారికి సంబంధించినటువంటి ఆ రాజులు తమ్ముడు ఆ కొడుకు జోగయ్య గారు వారు మరణించారు. ముత్యాలకు సంబంధించినటువంటి ఆ పోతురాజు, వెంకటేష్, రాముడు ఉంటే ఆ వెంకటేష్ మరణించారు. ఇప్పుడు పోతురాజు స్వయం పోతురాజు గారు మరి ఈ యొక్క ఏదైతే సంవత్సరం ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క స్వయం గంగులు వర్ధంతి మా ఆచార ప్రకారం, కోయత్తూరు ఆచార ప్రకారం, కోయల ఆచార ప్రకారం సంవత్సరం ఒకసారి చేస్తుంటాం. ఏదో ఇక్కడ ఉన్నటువంటి సమాధికి ఆయన ఏదో కొబ్బరికాయ పాలకాయ కొట్టుకోవటం, ఆ దానికి చిన్న స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి స్వయం చేసుకుని జరుగుతుంది. కానీ ఈ చరిత్రని వెలికితీసి సోయం గంగులకి గుర్తించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఎందుకంటే సోయం గంగులకి అటువంటి గుర్తింపిస్తే భావితరాలు కూడా ఆయన యొక్క పోరాట స్ఫూర్తితోటి ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు చూస్తే సోయం గంగులు వంశస్థులు చూసుకుంటే ఆ ఉన్నటువంటి పోతురాజు వంశస్థులు చూసుకుంటే ఆయనకి కేవలం ఒక ఆరు ఎకరాల మామూలు బంజరు భూమి ఉన్నది తప్ప.
చలో ఆదివాసీ విజయవంతం చేద్దాం అశ్వరావుపేట సదస్సును, విజయవంతం చేద్దాం అశ్వరావుపేట మహిళల సదస్సును. జై ఆదివాసీ, ఆదివాసీ మహిళల ఐక్యత.
మా చిన్ననల్లవెల్లి గ్రామం, దుమ్ముగూడెం మండలం. ఇప్పుడు మనము అశ్వరావుపేటలోని నవంబర్ రెండుని పెట్టే సదస్సుకు మీరందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
భాషలు మాట్లాడక్క, అలా పర్ఫెక్ట్గా.
మనం ఎట్లా అంటే రాణి దుర్గావతి గారి జయంతి ఉత్సవాలతోటి అని చెప్పేసి పెట్టుకుంటున్నాం. రాణి దుర్గావతి గారు ఎవరు? ఒకప్పుడు మనకి గోండ్వానా రాజ్యం ఉండేది. ఆ గోండ్వానా రాజ్యానికి రాణి మన రాణి దుర్గావతి గారు. ఆమె మొఘలులపై మూడు సార్లు వాళ్ళు మన గోండ్వానా మీద దండెత్తితే మూడు సార్లు కూడా ఆమె విజయం సాధించింది. అంటే ఆమె యొక్క స్ఫూర్తితోటి మన మహిళలందరము ఆ కదలి రావాలన్నది మా యొక్క విన్నపము. ఎందుకంటే ఈ చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించుటలో మన మహిళ యొక్క పాత్ర కూడా ఉండాలి. అందుకోసమే మనము ఈ సదస్సుని నిర్వర్తించుకుంటున్నాము. మీరందరూ వచ్చి ఆ సదస్సుని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. జై ఆదివాసి, జై ఆదివాసి, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
జై జై ఆదివాసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాతోటి ఆదివాసీ కోయ బంధుమిత్రులందరికీ, అదేవిధంగా నాయకుడు బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు జోడోయాత్ర మరి ఇక్కడ అశ్వాపేటలో వచ్చే ఆదివారం రెండో తారీఖు ఆదివాసీ మహిళల సాధికారత అదేవిధంగా అభివృద్ధి అన్న సదస్సు పైన చాలా పెద్ద ఎత్తున ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని మహిళలందరూ కూడా ఒక పెద్ద ఎత్తున సమావేశం కాబడుతుంది. దానికి ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా ఈ యొక్క మహిళలు పెద్ద ఎత్తున కూడా ఇప్పుడు ఇప్పుడు ఏదైతే చట్టబద్ధ లేని లంబాడి తొలగించడానికి మరి కార్యక్రమాలు ధర్మయుద్ధం కావచ్చు, అదేవిధంగా మన మానుకోట మార్చి కావచ్చు, ఇంకా రాబోయే రోజులలో కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనడానికి ఈ సదస్సు ద్వారా సందేశం ఇవ్వాలని కూడా ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆదివాసీ మహిళలు సాధికారత అభివృద్ధితో పాటు ఈ యొక్క జాతి ఉన్నటువంటి ఈ యొక్క నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, విద్య కావచ్చు, అదేవిధంగా రాజకీయ అవకాశాలు కావచ్చు, భూమిపై హక్కులు కావచ్చు, అదేవిధంగా అనేక అభివృద్ధి పరమైనటువంటి అంశాలపైన రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ మనకు దక్కాలంటే ఖచ్చితంగా మహిళలు కూడా ఈ యొక్క పోరాటంలో భాగస్వామ్యం కావాలి, వారు ముందుండాలని చెప్పేసి కూడా మరి అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే రెండో తారీఖున ఈ అశ్వాపేటలో సదస్సు ఏర్పడడం జరిగింది. ఆ యొక్క సదస్సు విజయవంతం చేయడానికి మరి దమ్మపేట మండలం ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. ఇప్పటికే జమేదార్ బంజర, అదేవిధంగా అశ్వారావుపేట పక్కన ఉన్నటువంటి మన మందలపల్లి దగ్గర కూడా నాయకపూర్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము మహిళల అభివృద్ధి, అంటే అన్ని రంగాల్లో కూడా, అటు విద్య కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, అదేవిధంగా భూమిపై హక్కులు కావచ్చు. అంటే ఇవాళ రాజ్యాంగంలో కూడా ఇవాళ మొత్తం దేశమంతా కూడా ఏమంటుందంటే సమాన అవకాశాలు, పురుషులతో పాటు మహిళలకు కూడా సమాన అవకాశాలు ఇవ్వాలి, లింగ వివక్ష ఉండరాదు, చదువుకోవడానికి అవకాశాలు ఇస్తున్నారు ఒక పక్కన, అదేవిధంగా ఉద్యోగాలు అవకాశం ఇస్తున్నారు ఒక పక్కన, అదేవిధంగా రాజకీయాల్లో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు ఒక పక్కన, అదేవిధంగా భూమిపై హక్కులు కూడా ఇప్పుడు మరి ఆదివాసీ మహిళలకు కావచ్చు, మిగిలిన సమాజంలో అందరి మహిళలు కూడా ఇస్తున్నారు. కాబట్టి వీటి కోసము, ఈ హక్కుల కోసము ఒక పురుషులే పోరాడాలి అన్నది ఎక్కడ రాసేది. ఎందుకంటే ఆదివాసీలలో మాతృ వ్యవస్థ మంది ఆదివాసీలలో ముఖ్యంగా వేరే సమాజం ఎట్లుందో తెలియదు, కానీ మన సమాజంలో ఏంటంటే మాతృస్వామ్య వ్యవస్థ. మనంతా కూడా దేవతలు చూసుకున్నట్టయితే మొత్తం కూడా మనకి సమ్మక్క సారలమ్మ, ముత్యాలమ్మ, పెద్దమ్మ తల్లి, మైసమ్మ తల్లి, అంతే కదా. ఇటువంటి మొత్తం కూడా మనకి అంతా కూడా పోరాడినటువంటి రాణి దుర్గావతి కావచ్చు, రాణి కమలాపతి కావచ్చు, వీళ్ళందరూ కూడా రాజ్యాలు చరిత్ర, గొప్ప చరిత్ర మన ఆదివాసీల తెగలలో ఉంది. ఇవాళ ఎదుర్కొన్న సమస్యని ఎదుర్కోవడానికి పురుషులతో పాటు మహిళలు మేము సైతం అని ముందుకు రావడం కోసం కూడా అన్ని చోట్ల కూడా మహిళల్ని పెద్ద ఎత్తున ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఆఖరికి మానుకోవటం మార్చ్ పాస్ట్ చేస్తే కూడా సగం మంది వచ్చినటువంటి ఎనిమిది వేల మందిలో నాలుగు వేల మంది మహిళలే ఉన్నారు. దాంట్లో చదువుకునే అమ్మాయిలు కావచ్చు, ఉద్యోగాల అమ్మాయిలు కావచ్చు, తల్లులు కూడా. ఎందుకంటే తల్లులు కూడా ఎందుకు వస్తున్నారంటే నా కొడుకు చదువుకొని ఉద్యోగాలు అనేటువంటి పరిస్థితి ఉంది ఇవాళ, నా కూతురు పీజీలు చేసినా సరే ఉద్యోగాల పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఉద్యోగాలు మొత్తం లంబడంలో కొట్టుకుపోతారు. కాబట్టి వాళ్ళు తొలగించడం కోసం నేను సైతం పురుషులు ఎట్టయితే కొట్టాడుతుందో నేను కూడా కొట్టాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఎనిమిది వేల మంది వస్తే నాలుగు వేల మంది వచ్చారు. మొన్న భద్రాచలం ధర్మయుద్ధ సభ పెడితే ఎనభై తొంభై వేల మంది వస్తే దాంట్లో దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల మంది మహిళలే ఉన్నారు అక్కడ. దీని ద్వారానే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒక ఆలోచన పడ్డారు ఇవాళ. అంటే సమాజంలో ఉన్నటువంటి మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారంటే ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా తగు నిర్ణయం తీసుకున్నారు. వచ్చే నెల మరి మొదటి వారం రెండో వారంలో సుప్రీంకోర్టు కూడా కేసు మరి దానిపైన విచారణ ఎప్పుడు మొదలవుతుందన్న విషయం కూడా మనకు తెలియబోతుంది. కాబట్టి రెండో తారీఖు ఎన్ని ఇబ్బందులున్నా సరే, ఎందుకంటే మనందరి భవిష్యత్తు ఇక్కడ, మన జాతి భవిష్యత్తు, మన జాతి అస్తిత్వం, మన పిల్లలు, మన సంఘంలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవాలి, చిన్న పాప చదువుకోవాలి, ఆ పిల్లలకి చదువుకున్న తర్వాత ఉద్యోగాలు రావాలి, మన కొడుకులు ఉద్యోగాలు రావాలి. అదేవిధంగా మన పెద్ద మనుషులకి ఏవైతే రాజకీయాలు ఉన్నా రాజకీయ పదవులు మనలోకే దక్కాలి తప్ప ఎక్కడి నుంచో వచ్చినవాడికి దక్కడానికి వీలేదు. అదేవిధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఏదైతే ఆ ఫారెస్ట్ మొత్తం పోతుంది కానీ ఆ యొక్క పట్టా భూములు మాత్రం మనకు రావట్లేదు. ఇప్పటికే ఈ అశ్వారావుపేట ప్రాంతంలో ఒకప్పుడు లంబడలు లేదనుకున్నాం, కానీ ఇవాళ వేలాది మంది తయారైంది ఇక్కడ.
ఒక అశ్వారావుపేట చుట్టుపక్కల వినాయకపురం అన్ని చూసుకుంటే, నేను వృత్తిరీత్యా కరెంట్ డిపార్ట్మెంట్ లైన్లలో ఇన్స్పెక్షన్ పోయినప్పుడు చూస్తే ఒక్కొక్కరి దగ్గర ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు భూములు ఉన్నాయి. మనల్ని అడిగితే మన పాయమన్నో చాపన్నో లేకపోతే స్వయం అడిగితే ఎంత ఉన్నాయంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నాయి అంటాడు. మా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఏం చేసినాం అంటే అది లంబడోడికే లంబడోడికే కౌగిచ్చినాడు దాన్ని కూడా. అంటే ఇంత సారవంతమైన భూములన్నీ కూడా ఇవాళ మన భూములు గిరిజనులు కొనడానికి లేదు, కానీ వెనక వచ్చినటువంటి లంబడోళ్ళు మేము ఎస్టీ కాబట్టి మేము కొనే హక్కు అని చెప్పేసి వాళ్ళు మొత్తం అశ్వారావుపేట మొత్తం కూడా వాళ్ళు కబళించుకుంటూ పోతున్నారు. రాను రోజుల్లో మన భూములు పోవడంతో పాటు గిరిజనేతలు కూడా పెద్ద ప్రమాదం ఉంది ఇక్కడ. వాళ్ళు ఇప్పటికే గిరిజనేతలను భయభ్రాంతికి గురి చేస్తున్నారు. మీరు ఎట్ట కొనరు, మీ భూములు ఎక్కడి, ఈ ఎస్టీ మేము మాకే దక్కాలి, లంబడో దక్కాలి అంటారు. మనం అనట్లే, కానీ మన తాతలు ముత్తాతలు పుట్టినటువంటి నేల మీద మన భూములు కోల్పోయినాం. మనం ఏమంటాం, ఒకసారి ఇచ్చేసినా ఇచ్చేసినాం అంతే, పోయింది పోయింది అంతే, మాకు భూమి ఏమన్నా అంటున్నాం. అట్లే ఆ భూములు మావి, మీరు ఎట్లుంటారు ఏజెన్సీలో అని తిరుగుబాటు చేయడం ద్వారా ఇవాళ సమాజం మొత్తం కూడా అన్ని కులాలు కూడా మొత్తం కూడా ఆదివాసులు నీతివంతులు, నిజాయితీ పరులు. వాళ్ళు కోల్పోవడం కానీ ఏది కూడా గుంజుకోవడం అనేది వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో చట్టబద్ధ లంబాడి తొలగించడానికి వాళ్ళు చేసేటువంటి పోరాటానికి మద్దతు అని చెప్పి వాళ్ళ మొత్తం కూడా మద్దతు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అనేక ఈ పార్టీలు కావచ్చు, అందరూ కూడా మనకి నైతికంగా మద్దతు. కాబట్టి మీరందరూ కూడా ఇది మన సమస్య, మనందరి సమస్య, ఇది నా సమస్య, వీరభద్రం గారి సమస్య, లేకపోతే పూజ వెంకట లక్ష్మి గారి సమస్య, లేకపోతే విద్యార్థులు ఇక్కడ వచ్చినటువంటి మరి భట్ వెంకటేశ్వర్లో లేకపోతే సున్నం సమస్య కాదు, ఇది ఇది అందరి సమస్య దీంట్లో. కాబట్టి మీరందరూ కూడా ఈ గ్రామ గ్రామాన్ని మీరు ప్రచారం చేయండి. జోడా అంటే ఇవాళ మిగిలిన పనులు అందరూ వెళ్ళిపోయారు. దీనిలో ఉన్నటువంటి ఇరవై మంది మహిళలు మీరు ఏం చేయాలి, జోడా వచ్చింది రెండో తారీఖు ఆదివారం రోజు అశ్వారావుపేట పోవాలి కాబట్టి మా అంతకుముందు అశ్వారావుపేట మీటింగ్ ఎట్లా పోయినాం, భద్రాచలం మీటింగ్ ఎట్లా పోయినాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఈ గ్రామంతో పాటు మీ చుట్టాలు కూడా ఫోన్ చేసినప్పుడల్లా అక్క, వదిన, మరి పిన్ని, అత్త, మనందరం కూడా ఆదివారం కష్టపడిపోవాలి. కష్టపడిపోవడం ద్వారానే మన హక్కులు మనకు దక్కుతాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన జాతి అస్తిత్వం కూడా మనం కాపాడుకున్నాం అంతే. కాబట్టి మీ అందరూ కూడా తెల్లాలని కోరుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున అందరికి కూడా పేరు పేరున శిరస్సు నుంచి నమస్కరిస్తూ జై ఆదివాసీ.